అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు ఎక్కువగా ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారని, అలాగే నరదృష్టికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని భావిస్తారు. ముఖ్యంగా కీర్తి, ధనం, ప్రతిభ వంటి కారణాల వల్ల ఈ రాసులపై ఎక్కువ మంది దృష్టి పడే అవకాశం ఉంది. అయితే నరదృష్టికి ఎక్కువగా గురయ్యే రాసుల గురించి ఈ వీడియోలో చూద్దాం. మొదటిగా సింహరాశి. వీరు జన్మతః ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు, గంభీరత మరియు ఆకర్షణీయమైన స్వభావం వల్ల వీరిని గమనించేవారు ఎందరో ఉంటారు. ఇది కొన్నిసార్లు నరదృష్టికి దారితీస్తుంది. ఈ రాశివారు సహజంగా అధిక శక్తితో ఆకర్షణీయంగా ఉంటారు. వీరి చుట్టూ ఎక్కువ మంది ఉంటారు. వీరి ప్రతిభను చూసి కొందరు అసూయపడతారు. వీరు ఆకర్షణీయంగా ఉంటారు కాబట్టి వీరికి దృష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరొక రాశి వృషభ రాశి. వీరు విలాసపూరిత జీవశైలిని, ధన సంపదను, అందాన్ని ప్రదర్శించే విధంగా ఉంటారు. ఈ లక్షణాల వల్ల వీరిపై ఇతరులు ఈర్ష్య, నరదృష్టి పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరొక రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారు సహజంగా రహస్యమైన, గంభీరమైన ఆకర్షణ కలిగి ఉంటారు. వీరి వ్యక్తిత్వం మిస్టీరియస్గా ఉండడంతో చాలామంది వీరిపై దృష్టి పెడతారు. మరొక రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు స్వేచ్ఛాప్రియులు. సాహసోపేతమైన జీవనశైలి మరియు వారి అదృష్టం వల్ల ఈ రాశి వారిని చూసి నరదృష్టి పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరొక రాశి మేషరాశి. మేషరాశి వారు తెగువ కలిగిన వారు, పోరాట శక్తి కలిగిన వారు. ఎక్కువగా విజయం సాధించే వీరి గుణం చూసి ఇతరులు వీరిపై అసూయతో నరదృష్టి పెడతారు. నరదృష్టి నివారణకు పరిహారాలు. దృష్టి దోష నివారణకు కర్పూర హారతి ఇవ్వడం మంచిది. గుమ్మడికాయ ఇంటి ముందు ఉంచడం మంచిది. దృష్టిదోష నివారణకు రాతి ఉప్పు వాడడం లేదా కృష్ణ తులసిని ఇంట్లో ఉంచడం చాలా మంచిది. శివ పూజ చేయడం, మహామృత్యుంజయ మంత్రం జపించడం చాలా మంచిది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.